ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
రాహుల్ గాంధీ భారత న్యాయ జోడో యాత్ర చేస్తుండగా బీజేపీ దాని అనుబంధ పార్టీలు దాడి చేయడం నీచమైన చర్య అని బద్వేల్ మాజీ ఎమ్మెల్యే సీఎం కమలమ్మ తీవ్రంగా ఖండించారు. కడప జిల్లా పోరుమామిల మండలంలో మాజీ ఎమ్మెల్యే కమలమ్మ స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రం కోసం అనేక పోరాటం చేసిందన్నారు. ఆ పోరాటాల ఫలితమే దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం ఎంతకాలంగా సేవ చేసి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయక పనిచేశారన్నారు. అలాంటి వారిని టెర్రరిస్టులు మట్టు పెట్టారని, అలాంటి కుటుంబంలో పుట్టిన రాహుల్ గాంధీ దేశం కోసం, పార్టీ కోసం ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల మగ్గాలు చేపట్టినప్పటి నుంచి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసిందన్నారు. షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్సాహం వచ్చిందన్నారు. కాంగ్రెస్ లోకి పాత నాయకులంతా తిరిగి వస్తున్నారని, షర్మిల నాయకత్వాన్ని అందరూ బలపరుస్తున్నారని, ఆమె వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందన్నారు. ఆమె నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబో అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయడానికి కాంగ్రెస్ ఆఫీసులో తన బయోడాటాతో కూడా అప్లికేషన్ ఇచ్చామన్నారు. తాను రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరి బద్వేల్ ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గానికి సేవలు అందించామన్నారు. అనంతరం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తామని పార్టీ అధిష్టానానికి అప్లికేషన్ ఇచ్చామన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎవరొచ్చినా ఆహ్వానిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కమలా ప్రభాన్, కాంగ్రెస్ నాయకులు సుధీర్, ఇతరులు నాయకులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, టీఆర్ ఫ్రెష్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
ఉంది.
Okay madam.
Badvel నియోజకవర్గానికి సంబంధించి ఏడు మండలాలకు మండల అధ్యక్షులు ఉన్నారు, కార్యవర్గం ఉంది, తర్వాత కోఆర్డినేషన్ కమిటీ ఉంది.
Madam.
ఇవన్నీ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, లోపల పనులు జరుగుతూ ఉన్నాయి.
Okay madam.
అభ్యర్థి అంతే, ఇప్పుడిప్పుడే మొదలు పెట్టలేదు.
మొదలు ఓకే మేడం.
ఇది ఇది గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా మనము అన్ని బూతుల్లో రెండు వందల డెబ్బై ఐదు బూతుల్లో ఏజెంట్లను పెట్టినాము, ఎలక్షన్స్ జరిపించినాము. కనుక ఆ బూత్ ఏజెంట్స్ కూడా మనకు ఆల్రెడీ ఉన్నారు. మళ్ళీ ఒకసారి రివైవ్ చేసుకుంటాం మనం, అంతేగాని ఇప్పుడు కొత్తగా చేసేదేం లేదు.
అదే అంటే ఇప్పుడు మేడం, ఇప్పుడు ఎన్నికల గతం అనేది కాలేదు, ఇప్పుడు డిసైడ్ అయ్యి మేడం.
వచ్చిన తర్వాత అప్పుడు ఇంటింటి ప్రచారాలు ఇవన్నీ కూడా జరుగుతాయి.
Okay okay madam.
ఇప్పుడు తప్పనిసరిగా మీకు
రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్.
అలాగే చెప్పింది మేడం.
ఎందుకు ఈ అనుమానం ఎందుకు వస్తుంది?
మేడం, మీరా మీ అబ్బాయి చేసేది?
నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థిత్వానికి అప్లికేషన్ నేను మాత్రమే ఇచ్చాను, బాబు కూడా ఇవ్వలేదు, నేను మాత్రమే ఇచ్చాను.
ఓకే.
విభజన హామీలను మరలా మరి వాటిని కేంద్ర ప్రభుత్వంతో పోరాడి తీసుకురావడానికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఈసారి కాంగ్రెస్ పార్టీని మరలా దేశంలో తీసుకొస్తే తప్పనిసరిగా అటు కేంద్రం నుంచి మనకు మన రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో షర్మిలమ్మ గారు ఈరోజు పోరాటం సాగిస్తూ మరి ఢిల్లీకి వెళ్ళినటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఇవన్నింటినీ కూడా మరి అటు రాహుల్ గాంధీ గారి మీద జరిగేటువంటి అన్యాయాన్ని ఖండి ఖండిస్తూ అట్లాగే షర్మిలమ్మ గారు చేసేటువంటి ఆ దీక్షను సపోర్ట్ చేస్తూ మరి బద్వేల్ కడప జిల్లాకు సంబంధించి కడప జిల్లాలోని బద్వేల్ నియోజకవర్గం నుంచి ఈ రెండు విషయాలను అటు రాహుల్ గాంధీ గారి మీద జరిగినటువంటి దీన్ని ఖండించడం, రెండవది రెండవది మరి షర్మిలమ్మ గారు చేసేటువంటి ఆ దీక్షకు సపోర్ట్ చేస్తూ ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా మరి మీ ద్వారా ప్రజలకు విన్నపం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి. అది ప్రజల పార్టీ, ప్రజల కోసము శ్రమించే పార్టీ, ప్రజల కోసము జీవించే పార్టీ, ప్రజా సంక్షేమాన్ని చూసే పార్టీ. మరి కేవలం కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రమే అందరికీ సమన్యాయం జరుగుతుందనేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతూ ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మేడం.
అలాంటిది ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే ఈనాటి పిసిసి అధ్యక్షులైనటువంటి పిసిసి అధ్యక్షుల వారు ఏ పార్టీ నుంచి వచ్చినప్పటికీ మీరు వారిని ఆహ్వానించి మరి పార్టీని బలోపేతం చేయ చేయాలని చెప్పేసి రాష్ట్రంలోనే పిలిపించారు. ఈ నేపథ్యంలోనే ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీలో మరి వస్తాము అన్నప్పుడు తప్పనిసరిగా ఆహ్వానించి మనము పార్టీ కొరకు ఉపయోగించుకుంటాం. అంతేగాని ఇక్కడ నేను మరి నేనెందుకు ఇన్ని సంవత్సరాలు కష్టపడినాం, మరి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చినారు. తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన వేసినటువంటి ఈ కండువాను నేను తీసేయలేకనే మీరు జరిగినటువంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు తర్వాత మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ నేను పార్టీని ఏ రోజు వదలలేదు. పార్టీని బలోపేతం చేసి ఈ ఈ నియోజకవర్గంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి మండల అధ్యక్షులను కానివ్వండి, తర్వాత కార్యకర్తలను కానివ్వండి, వాళ్ళు బలహీనం కాకుండా నిలబెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మరి పోటీ చేయకుండా ఉండవలసిన అవసరం లేదు. అయితే ఎవరు ఏ ఏమిటి అనేది ఏదైనా కానీ అధిష్టానం నిర్ణయమే గాను మేము పార్టీకి కట్టుబడి ఉంటాం. పార్టీ ఏం పని చేయమంటే అది చేస్తాం. అంతేగాని మాకు ఇది కావాలి అది కావాలి అని అడగాల్సినటువంటి అడిగే ఉద్దేశం మాకు లేదు. అడగవలసినటువంటి అవసరం అడగాల్సిన పరిస్థితులు కూడా లేవు. అధిష్టానం ఏం చెప్తే అధిష్టానం ఏం చెప్తే అధిష్టానం యొక్క మా పిసిసి ఆదేశాలు కానివ్వండి, అటు రాష్ట్ర అధిష్టానం కానివ్వండి, కేంద్ర అధిష్టానం కానివ్వండి, ఏ ఆదేశాలు మాకు ఇస్తే ఆ ఆదేశాలను మేము సంపూర్తిగా మనస్ఫూర్తిగా మేము వాటిని వాటికి లోబడి పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
రా రాబోయే
అంతేగాని అప్లికేషన్ ఇచ్చాను. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. నేను మొట్టమొదటి రోజే మరి అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా అప్లై చేయొచ్చు. మీడియాలో ఉన్న మీరైనా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉంటే మీరైనా అప్లై చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. మీరు గమనిస్తే రెండు వేల తొమ్మిదిలో నేను రాజకీయ అరంగేట్రం చేసేటప్పుడు ముప్పై తొమ్మిది మంది ఆ రోజు అప్లికేషన్ పెట్టారు. ఆనాటి ముఖ్యమంత్రి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి వారి అంతా కూడా పరిశీలన చేసి అర్హురాలిగా క్యాండిడేట్గా నన్ను ప్రకటించినారు. మీకు అందరికీ తెలిసినట్లు మన జిల్లాలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత ముప్పై తొమ్మిది వేల చిల్లర మెజారిటీతో ఆ రోజు గెలుపొందినాము. పని పార్టీకి పనిచేసినాము, ప్రజలకు పనిచేసాము. అంతేగాని నేను అది అధిష్టానం నిర్ణయించాలి, అభ్యర్థి ఎవరు అనేటువంటి విషయాన్ని అభ్య అధిష్టానం నిర్ణయిస్తుంది.
ఇటీవల
నేనైతే అప్లికేషన్ అభ్యర్థిగా అభ్యర్థిత్వానికి అప్లికేషన్ ఇచ్చినాను ఇరవై నాలుగు తారీఖు. రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ, ఈ రెండు కమిటీలు పరిశీలన చేస్తాయి.
మొట్టమొదటి కేవీపీ గారు, మాణిక్యం
మొట్ట మొట్టమొదటి మూడు అప్లికేషన్లలో ఎక్స్ ఎమ్మెల్యేలుగా నేను మరి అటు అనంతపురం మడకశిర నుంచి సుధాకర్ గారు, గుంటూరు నుంచి వల్లి గారు, మస్తాన్ వల్లి గారు, ముగ్గురము మొట్టమొదటి రోజున మరి ఠాగూర్ గారికి, మాణిక్యం ఠాగూర్ గారికి, తర్వాత కేవీపీ గారి సమక్షంలో అప్లికేషన్ వారు మాకు ఇచ్చినారు.
సుధాకర్, మస్తాన్ మాణిక్యం.
వాటిని ఫిలప్ చేసి మళ్ళా వాటికి వారికి ఇవ్వడం జరిగింది. గమనిస్తే ఎవరైతే న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారో వారిని టార్గెట్ చేసేటువంటి పరిస్థితులను ఈరోజు గమనిస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలలో ప్రజాస్వామ్యము కూలిపోయినటువంటి సందర్భంలో మరి శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రారంభించి తిరిగినటువంటి కొన్ని వేల మైళ్ళ దూరము ప్రయాణం చేసి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనించి భరోసా ఇస్తూ వచ్చినారు. ఇది గమనించినటువంటి మరి ఇతర పార్టీలు, ముఖ్యంగా బీజేపీ పార్టీ, దాని అధినాయకత్వం వాళ్ళ మనసుల్లో కలవరం పుట్టి మరి ఎంతో భయపడుతూ వచ్చినారు. ఆ తర్వాత ఈ భారత్ జోడో యాత్ర అనంతరం భారత్ జోడో న్యాయ యాత్రను మరి ప్రారంభించినారు రాహుల్ గాంధీ గారు. భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక భాషలు ఉన్నటువంటి మరి ఒక సెక్యులర్ పార్టీ, ఇటువంటి పార్టీని నాయకత్వం వహిస్తూ సమన్యాయం భారతదేశంలోని అన్ని ప్రజలందరికీ, అందరు ప్రజలందరికీ కూడా సమన్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో తిరుగా భారత్ జోడో న్యాయ యాత్రను ఉత్తర భారతదేశం నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి వారి వారు చేసేటువంటి ఆ యాత్రకు భయపడినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఎన్నో ఆటంకాలు కల్పించింది. మణిపూర్లో జరిగేటువంటి హింసను ఆపలేదు, దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి ప్రభుత్వాలు కనీసము మరి రాహుల్ గాంధీ గారిని ఆ రాష్ట్రంలోకి ప్రవేశించడానికి కూడా అనుమతి ఇవ్వనటువంటి పరిస్థితి. అలాగే పశ్చిమ బెంగాల్లో ఈరోజు మరి దాడి చేయడానికి ప్రయత్నం చేసి ఆయన ప్రయాణం చేసేటువంటి కారును కూడా అద్దాలు పగలగొట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ, భారతదేశపు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా దక్షిణ భారతదేశం మీద కూడా ఇక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా ఎంతో ఒక వివక్ష ధోరణి చూపిస్తూ ఉంది. ఆ నేపథ్యంలోనే మన భా మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మరి ఆ విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు, ప్రధానంగా ఒక ప్రత్యేక హోదాను, అలాగే మరి పోలవరం ప్రాజెక్టు విషయంలో అయితేనేమి, మరి అనేక ప్రభుత్వ పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ కానీ, ప్రభుత్వ ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేటీకరణ దిశ వైపు వెళ్తూ మరి ఇవేవి కూడా పట్టించుకోకుండా పైన చెప్పినటువంటి అంశాలు ప్రత్యేక హోదా చే అంశం మీద వారు పాటిస్తే ఆ రోజు ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మరి ప్రత్యేక హోదా అంటే కాదు, పది సంవత్సరాలని ఒకరు, పదహైదు సంవత్సరాలని ఒకరు మరి ఉద్ఘాటిస్తూ మరి ఈ రోజున ఈ పది సంవత్సరాల్లో ఏ మాత్రము ఆ రోజు ఇచ్చినటువంటి హామీలను సపోర్ట్ చేసినటువంటి ప్రభుత్వాలు ఏది కూడా ఈరోజు మరి వాటిని పాటించడం లేదు, వాటిని కనీసం ప్రశ్నించడం లేదు. ఈ నేపథ్యంలోనే మరి శ్రీ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధన వేదన చూసి మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ విషయం కానీ, మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీలకు దాదాపు ఇరవై ఏడు అంశాలను కట్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వము తీసివేసినటువంటి విషయాలు కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వివక్ష కానీ ఇవన్నీ కూడా ప్రశ్నించడానికి ప్రత్యేకంగా ప్రత్యేక హోదా విషయమై ఈ రోజున మరి శ్రీ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలమ్మ మరి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసేటువంటి ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి.